హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. సామాన్యుడి ఇంట్లో మంటలు రేగుతున్నాయి. ఇప్పటికే పెరిగిన ధరలతో సతమతమవుతున్న సామాన్యుడిని గ్యాస్ ఏజెన్సీలు అదనపు వసూలతో నిలువునా ముంచుతున్నాయి. పది కిలోమీటర్ల వరకు డెలివరీ ఫ్రీ అని నిబంధనలు చెప్తున్నా డెలివరీ బాయ్స్ నుండి డీలర్ల వరకు అందరూ కలిసి వినియోగదారుల జేబులకు చిల్లులు పెడుతున్నారు. అసలు గ్యాస్ ఏజెన్సీల్లో జరుగుతున్న ఈ అక్రమ వసూళ్ల దందా ఏంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ధరల దోపిడీ. హైదరాబాదులో సిలిండర్ ధర తొమ్మిది వందల ఐదు రూపాయలు ఉండగా తొమ్మిది వందల యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. జిల్లాల్లో తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయల ధర ఉంటే ఏకంగా తొమ్మిది వందల ఎనభై నుండి వెయ్యి రూపాయల వరకు లాగుతున్నారు. రిబేట్ ఇవ్వకపోవడం, వినియోగదారుడే స్వయంగా గోడౌన్ వద్దకు వెళ్ళి సిలిండర్ తెచ్చుకుంటే ఇవ్వాల్సిన ముప్పై మూడు రూపాయల నలభై మూడు పైసల రిబేట్ను ఏజెన్సీలు అసలు ఇవ్వడం లేదు. ఇక్కడ కూడా పూర్తి ధర వసూలు చేస్తూనే ఉన్నారు. కొత్త కనెక్షన్ల భారం. కొత్తగా గ్యాస్ కనెక్షన్లు కావాలంటే చుక్కలు చూపిస్తున్నారు. సింగిల్ సిలిండర్ ధర ఏడు వేల ఒక వంద రూపాయలు. అదే డబుల్ సిలిండర్కి అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూ సామాన్యుడి నడ్డి విరుస్తూనే ఉన్నారు. అయితే డెలివరీ బాయ్స్ వాదన ఏమిటో ఒకసారి సరిచూద్దాం మనం ఇక్కడ. అసలు ఈ అదనపు డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారని మా ప్రతినిధి డెలివరీ బాయ్స్ని ప్రశ్నించగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. మాకు జీతాలు సరిగ్గా ఉండవు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు లేవు, కనీసం డెలివరీ చేసే వాహనం మెయింటెనెన్స్ కూడా మాదే, సిలిండర్ పోయినా మాదే బాధ్యత, అందుకే కస్టమర్ల దగ్గరే వసూలు చేసుకోమని, కాకపోతే ఆఫీస్కు కంప్లైంట్ రాకుండా చూసుకోమని సేల్స్ ఆఫీసర్లు డిస్ట్రిబ్యూటర్లే మాకు చెప్తున్నారు అంటూ వారు బాహాటంగానే ఒప్పుకుంటున్నారు. అయితే ఒకవైపు ప్రభుత్వం సబ్సిడీ ఎత్తివేయడంతో తొమ్మిది వందల ఐదు రూపాయల భారం పడుతుంటే మరొక వైపేమో ఈ అదనపు యాభై రూపాయల వసూళ్లు సామాన్యుడికి శాపంగా మారాయి. దీనిపై వివరణ కోరేందుకు సివిల్ సప్లైపై కమిషనర్కు ఫోన్ చేయగా ఆయన స్పందించలేదు. ఏది ఏమైనా సేల్స్ ఆఫీసర్ల అండదండలతోనే డిస్ట్రిబ్యూటర్లు ఈ దోపిడీకి పాల్పడుతున్నట్లు స్పష్టమవుతుంది. ఈ అక్రమ వసూళ్లపై త్వరలోనే సివిల్ సప్లై శాఖ మంత్రులకు మరియు ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు చేసేందుకు బాధితులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ దోపిడిని అరికట్టి వినియోగదారులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. మరి ఇలాంటి పబ్లిక్కు సంబంధించినటువంటి ఎన్నో విషయాలను విశ్లేషణ చేసి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.